ఓం నమస్కారం Venkata Chaganti గారు. నా పేరు వినోద్ కుమార్ సార్. నేను సూర్యాపేట నుంచి. సార్, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి సార్. గత ఒక వారం క్రితము కిరణాశ్రమ్ ఛానల్లో డాక్టర్ భాస్కర్ రాజు గారు అండ్ వాళ్ళ టీం ఒకటి వేదాల మీద కొన్ని ప్రశ్నలు వాళ్ళు సందేహించారు సార్. వాటి వాటి గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్. వాళ్ళు ఏమంటున్నారంటే వేదాలు అనేది ప్రస్తుతం అన్నీ అవైలబుల్ లేవు, కొన్ని లుప్తమైపోయినాయి, ఇప్పుడు ఉన్నాయి కొన్ని మాత్రమే ఉన్నాయని చెప్తున్నారు. అండ్ పురాణాలు ఫస్ట్ చదవాలి, వేదాలే తర్వాత చదవాలి. పురాణాలు చదవకుండా వేదాలు చదివితే అది అర్థం కాదు అన్నట్టుగా మాట్లాడారు. అండ్ సత్యార్థ ప్రకాశం గురించి కూడా కొన్ని దాంట్లో అన్ని కల్పితాలు ఉన్నాయి, అవి నిజాలు కావు అన్నట్టుగా కూడా మాట్లాడారు. వీటిపైన మీరు మళ్ళీ వీడియో లింక్స్ అన్ని మీకు పంపిస్తున్నాను సార్, ఒకసారి చూసి వాటి వివరణ ఇవ్వగలరని కోరుకుంటున్నాను సార్.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vinod Kumar గారి ప్రశ్నలు విన్నారు కదండి. దానిలో మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఆ మూడు సారాంశం ఏంటంటే, ఒకటి, వేదాలు కొన్ని లుప్తమయ్యాయి, వేదాలు కొన్ని లుప్తమయ్యాయి అని ఎవరైతే మాట్లాడుతున్నా ఏదో ఇష్టాగోష్ఠి అని చెప్పేదో ఉంది, దానిలో డాక్టర్ భాస్కర్ రాజు గారు ఇంకో కిరణాస్త్రం అట ఎవరు వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవడంతో ఈయన నాకు అవి పంపించారు. ఆ క్లిప్పింగ్స్ పంపించి ఈయన ప్రశ్నలను ఈ విధంగా సంధించారు. సో వేదాలు లుప్తమయ్యాయి, కొన్ని కొన్ని వేదాలు లుప్తమయ్యాయి, కొన్ని. ఓకే. తర్వాత రెండోది ఏంటంటే, వేదాల కంటే ముందు పురాణాలు చదవాలి, అప్పుడే వేదం అర్థమవుతుందని, ఇది రెండోది. ఓకే, బా సరే. మూడోది, సత్యార్థ ప్రకాశంలో చాలా కల్పితాలు ఉన్నాయి ఏవో, మరి అది ఆయన ఆయన భాష ఏమిటో ఆయనకే తెలవాలి, ఎవరు ఆ ఇష్టాగోష్ఠిలో పాల్గొన్నవాడు. వినోద్ కుమార్ గారు పాపం చాలా బాధపడుతూ ఒక మెసేజ్ పెట్టారు. అది వీడియో క్లిప్పింగ్ మీరు చూశారు కదా. సరే, వీటి మూడింటికి సమాధానాలు చెప్పేసుకుందాం ఇప్పుడు. ఓకే, నెంబర్ వన్. అయితే చెప్పే ముందర మనకి <clears throat> Ramaswamy అని ఒక ఆయన మన వీడియోలు చూస్తూ ఆయన ఇన్స్పైర్ అయ్యి, ఆయనకి వేదం తెలియకపోయినా, అసలు యజ్ఞం ఎలా చేయాలో తెలియకపోయినా, మనం చూపించిన విధానం నేర్చుకొని తన ఇంట్లో కూర్చొని నాలుగే నాలుగు మంత్రాలతో చక్కగా ఆహుతులు ఇస్తూ మొట్టమొదట ప్రారంభం చేశారు ఆయన. ఆయన మనం అందరం అప్రిషియేట్ చేద్దాం. అలా కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ వెళ్తే అన్నీ తెలుస్తాయి. ప్రయత్నం, ఇది యత్నం, ప్రయత్నం, ఇది ప్రకృష్టంగా చేస్తున్న యత్నము. రామస్వామి గారు నమస్కారం అండి, చాలా అద్భుతమైన కార్యక్రమం, మీరు చక్కగా అలానే కొనసాగించండి. మీరు అలా చేస్తూ చేస్తూ ఒక నెల రోజులు చేసిన తర్వాత ఇంకొన్ని మంత్రాలు అడగండి, నేను ఇస్తాను. వాటిని మీరు పఠిస్తూ మళ్ళీ మీరు ఇంకాస్త యజ్ఞాన్ని సమయాన్ని పెంచుకోవచ్చు, ఆహుతుల్ని పెంచుకోవచ్చు. అలా చేసుకుంటూ చేసుకుంటూ మీరు ఒక కొన్ని సంవత్సరాల్లో మీరు అద్భుతంగా యజ్ఞాలు చేయించగలుగుతారు, చేస్తారు కూడా. ఇది చాలా బాగుందండి, వెరీ గుడ్. అది ఈ ప్రయత్నం, చిన్న ప్రయత్నం చాలండి చంద్రుడి మీద కాళ్ళు అడుగు పెట్టడానికి. ఆ ప్రయత్నం చేయకుండా చచ్చు కబుర్లు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ కబుర్లు చెప్పేవాళ్ళని పక్కన పెట్టండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కబుర్లు చెప్పేవాడిని పక్కన పెట్టేసేయండి. ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి ఓ ఇది అని చూపించేవాడు మొనగాడు. అలా ప్రాక్టికాలిటీ లేకపోతే ఎన్ని థియరీలు చెప్పినా వ్యర్థము, అస్సలు పనికిరాదు. ఎస్, కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం, ఓకేనండి. సరే, ఇప్పుడు అవి ఆ వీడియోలు చూద్దాం. ఎంత మూడు నిమిషాలు ఉంది, అది చూసిన తర్వాత మనం ప్రశ్నలకి ఆన్సర్లు చెప్పుకుందాం.
ఓం Venkata Chaganti గురువు గారికి నా నమస్కారములు. నేను నా పేరు బి రామస్వామి, గిరిశాల, గంజాం. మీరిచ్చిన రెండు మంత్రాలతో ఈ గత ఆదివారం సాయంకాలం మా కుటుంబ సభ్యులమందరం కలిసి ఇంట్లో హోమం చేసుకున్నాము. చాలా ఆనందం కలిగింది, అలాగే కాస్త భయం కూడా కలిగింది. ఎందుకంటే ప్రారంభంలో కొన్ని మంత్రాలు తప్పు వస్తావని కొద్ది భయము, అలాగే తప్పు కూడా జరిగేవి. కాకపోతే మా కుటుంబ సభ్యులు చాలా ఉత్సాహంగా సరదాగా చేసుకున్నాము. అది మీకు తెలియజేయాలని ఆ వీడియో కూడా పంపిస్తాను. ఏం తప్పులుంటే నన్ను సరిదిద్దగలరని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ఓం నమస్కారం, ధన్యవాదాలు.
చూశారు కదండి. ఇప్పుడు మన వినోద్ కుమార్ గారి ప్రశ్నకి వెళ్దాం. మొట్టమొదటిది, వేదాలు కొన్ని లుప్తమైపోయాయి. లుప్తము అంటే అసలు అర్థం ఏంటి? లుప్తము అంటే కోయబడటం. అంటే ఒక పది మంత్రాలు ఉన్నాయనుకోండి, దానిలోంచి ఒక మంత్రం తీసేయటం, ఇలాంటి వాటిని లుప్తము అంటారు.
ఇది అర్థం. అవి లేకపోతే దొంగలించబడటం, ఎవడన్నా దొంగతనం చేయటం, ఇలాంటి వాటిని లుప్తము అంటారు. ఇప్పుడు ఆ ఛానల్లో కిరణాస్త్రంలో ఆయన బా డాక్టర్ భాస్కర్ రాజు గారు ఈ మాట అన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. సో దీనిలో విశేషం ఏంటంటే, వీళ్ళందరినీ అడగండి కొద్దిగా, వీళ్ళు ఎవరైతే వేదాలు లుప్తమయ్యాయి అంటున్నారో వాళ్ళందరినీ నంబర్ వన్ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది వాళ్ళకి వేదజ్ఞానం లేదు అని. నంబర్ టూ, ఇలానే బలవంతంగా ఆర్గ్యుమెంట్ చేస్తుంటే వాళ్ళని మూర్ఖులు అని కూడా అనాలి. ఎందుకో చెప్తాను. భగవంతుడు సృష్టించిన ఈ సృష్టి ఇంకా ఉంది కదా. సృష్టి ఎప్పుడైతే మొదలైందో అప్పుడే వేదాలు ఇవ్వబడ్డాయి. కాబట్టి సృష్టి ప్రళయం వచ్చేదాకా ఈ వేదాలు భూమి మీద అందరికీ లభ్యమవుతాయి. ఇది డెఫినెట్. ఎలా అయితే సూర్యుడు సృష్టి ఆదిలో ఇవ్వబడ్డాడో, చంద్రుడు ఇవ్వబడ్డాడు, భూమి ఇవ్వబడిందో, వేదాల్లో మెన్షన్ చేసిన, వేదాల్లో ఉటంకించిన ఇరవై ఎనిమిది నక్షత్రాలు ఇంకా అలానే ఉన్నాయి. మీరు ఇరవై ఏడు అనుకుంటారు, ఇరవై ఎనిమిది అది కూడా ఇరవై ఎనిమిది నక్షత్రాలు అలానే ఉన్నాయి. గ్రహాలు అలానే ఉన్నాయి. ఇన్ని అలానే ఉండగా, సృష్టి అంతా అలాగా ఉండగా మానవులు అలానే ఉన్నారు. వేదంలో ఉటంకించిన జీవ జంతుజాలాలన్నీ కూడా ఉన్నాయి. అయితే డైనోసార్ పోయినాయి కదా. సో అందులో ఎలా అయితే ఉన్నాయి, పోయాయి, మళ్ళీ వచ్చాయి, పోతాయి, అలా జరుగుతాయి అన్నమాట. కానీ వేద జ్ఞానము లేనిదే మానవుడు ముందుకెళ్ళలేడు. ఎందుకంటే వేదజ్ఞానం లేనిదే మోక్షం లేదు. మోక్షం లేనిది ఇక మా మానవుడికి అవసరం లేదు, ఇక వేదంతో పనే లేదు. కాబట్టి వేదజ్ఞానం అవసరము, వేదజ్ఞానం లుప్తం అవ్వదు. ఎప్పుడన్నా కనుక పొరపాటున ఇలాంటి మూర్ఖులు వాటిని దాచిపెట్టే ప్రయత్నం చేస్తే మహర్షి దయానంద సరస్వతి లాంటి ఋషులు పుడతారు, శంకరాచార్యులు లాంటి ఋషులు పుడతారు, వేదవ్యాసులు లాంటి ఋషులు పుడతారు. వాళ్ళు మళ్ళీ దాన్ని సెట్ చేసి బాబు నాయన ఇదిగోండి వేదం అని ఇస్తారు. మహర్షి దయానంద సరస్వతి టైంలోనే కొంతమంది ఇలాంటి మూర్ఖులు చేరి ఆయనతో ఇలానే లుప్తమైన అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేస్తే, ఇగో ఇక్కడ ఇప్పుడే జర్మనీలో పారిపోయేవి, జర్మనీలో దొంగతనం చేయబడ్డాయి, తెప్పించాను ఇగో చూసుకోండి అని చెప్పి ఇచ్చాడు. అలాంటి ఋషులు పుడతారు. వాళ్ళు ఆ వేదజ్ఞానాన్ని ఎక్కడెక్కడుందో తోడి మళ్ళీ మనకిస్తారు డెఫినెట్గా. సో ఇది జరుగుతుంది, మీరు ఎక్కడా కంగారు పడద్దు. వేదజ్ఞానం లుప్తం అవ్వదు. చంద్రుడు లుప్తం అవ్వలేదు, సూర్యుడు లుప్తం అవ్వలేదు, భూమి లుప్తం అవ్వలేదు, మానవుడు లుప్తం అవ్వలేదు. మానవుడు పుడుతున్నాడు, చస్తున్నాడు, మళ్ళీ పుడుతున్నాడు, చస్తున్నాడు, ఇలా జరుగుతూనే ఉంటుంది కాలం. సో ప్రళయాంతం దాకా ఇది జరుగుతుంది.
వేదజ్ఞానం లుప్తమైందనే మూర్ఖుల్ని మనం ఏమి చేయలేం, ఎందుకంటే వాళ్ళు వేదం చదవలేదు. వేదజ్ఞానం కావాలి అంటే వేదం చదవాలి తప్పితే ఇంకే మార్గమూ లేదు. ఇది నంబర్ వన్. సో వేదాలు లుప్తం అవ్వలేదు. లుప్తమైని అని ఎవరిని అనుకుంటే మహర్షులు లాంటి వాళ్ళు పుడతారు, పుట్టి మళ్ళీ వాటిని మనకి ఇస్తారు. ఋషి అంటేనే తర్కం. సో తర్కం అనే ఋషిని ఇచ్చాడు పరమాత్ముడు. ఆ తర్కంతో మనం సాధించవచ్చు. వీళ్ళతోనే తర్కించి మనం చెప్పచ్చు అనమాట. వీళ్ళు నమ్మేవి వేదాలు లుప్తమైనవి, వేదాలు ఓ అనంతకోటి రాశి, అనంతకోటి రాశిలోంచి కొంతే ఉంది మనకి అని చెప్పడం అన్నది పరమ మూర్ఖత్వం అవుతుంది. పరమాత్ముడి జ్ఞానం అనంతం. మనకి వేదం ఇచ్చినప్పుడు శాంతం, దానిలోంచి అనంతం వస్తుంది. అందుకే కదా ఋగ్వేద మొదటి మంత్రానికి నేను ముప్పై మిలియన్ అర్థాలు చెప్పగలిగాను. సో అలా ప్రతి మంత్రానికి అనేక అర్థాలు మనకి ప్రస్ఫుటిస్తాయి. అయితే అవి ముఖ్యంగా మూడు భాగాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే ఆధ్యాత్మికం, ఇంకోటి ఆది భౌతికం, ఇంకోటి ఆది దైవికం. ఈ మూడే రకాలు ఉంటాయి. సో ఆది దైవికంలో అనేకమైన అర్థాలు రావచ్చు, అలానే ఆది భౌతికంలో రావచ్చు, ఆధ్యాత్మంలో రావచ్చు, ఇలా ఉంటుంది. సో అందుకని వేదం లుప్తమయ్యే సమస్య లేదు. వేదం అటలము. మనం దాని గురించి అస్సలు ఏమాత్రం కూడా సంశయం పెట్టుకోక్కర్లేదు. వేదాలు ఉన్న ఉన్నట్టు. అయితే ఈ వేదాల్లో కొన్ని ప్రశ్నలు వస్తాయి అన్నమాట. వేదం ఎప్పుడు ఇవ్వబడింది? సృష్టి ఆదిలో ఇవ్వబడింది. ఎస్, ఎవడన్నా అన్నాడు అనుకో, వేదం ఎప్పుడు ఇవ్వందో వేదంలో చెప్పబడలేదు, మూర్ఖుడు. నెంబర్ వన్ మూర్ఖుడు. ఎందుకంటే వేదం సృష్టి ఆదిలో ఇవ్వబడింది అని చెప్పిన తర్వాత ఇంకా సమస్య ఎక్కడ ఉంటుందండి? ఎప్పుడు ఇచ్చాడని అర్థం ఏముంటుందండి? సృష్టి ఎప్పుడు జరిగింది? దానికి మనము మన సంకల్పం చెప్పుకుంటూనే ఉంటాం. ఎన్ని మన్వంతరాలు గడిచినాయి ఇప్పటిదాకా, దానిలో ఎన్ని చతుర్యుగాలు గడిచినాయి, ఇప్పుడు ప్రస్తుతం ఏ యుగంలో ఉన్నాం, ఈ యుగంలో ఎన్నో సంవత్సరాలు గడుస్తోంది, ఏ తిథి, ఏ మాసము, ఏ నక్షత్రము అన్నీ చెప్పుకుంటాం కదా. కాబట్టి సమయము క్యాలిక్యులేట్ చేయబడింది. సో వేదాలు ఎప్పుడు ఇవ్వబడ్డాయో స్పష్టత ఉంది, అందులో ఏమాత్రం సంశయించద్దు. తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు చదవరు వేదం గురించి, ఎట్టి పరిస్థితుల్లో చదవరు, మూర్ఖంగా వాదిస్తున్నారని చెప్పచ్చు. కాబట్టి తప్పు చెప్పొద్దని చెప్పండి. వేదాలు లుప్తం అవ్వలేదు, వేదాలు యాజ్ it ఈస్గా ఉన్నాయి, ఎలా ఉండాలో అలా ఉన్నాయి. ఒకసారి యాజ్ఞవల్క్యుడు ఋగ్ యజుర్వేదం గురించి చూస్తూ ఇవన్నీ ఏంటి ఇలా కల్పితాలు వచ్చేసినాయి అని చెప్పి మళ్ళీ ఆయన తపస్సు చేసి సాధించాడు శుక్ల యజుర్వేదం. దాన్నే శుక్ల యజుర్వేదం అంటారు అన్నమాట. ఎందుకంటే అది దానిలో మానవ కల్పితాలు ఉండవు, కృష్ణ యజుర్వేదంలో ఉంటాయి. సో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా ప్రతీది వేదం ఎప్పుడైతే ఇట్లా ఏమన్నా ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు మహర్షులు పుడతారు, వాళ్ళు తపస్సుతో సాధిస్తారు, మానవులకి ఇస్తారు. వాళ్ళు అక్కడున్న ఆ సమయంలో ఉన్న పండితులు అందరితోనూ ఆర్గ్యుమెంట్ చేసి ఇది తప్పు, ఇది ఒప్పు అని వాళ్ళ చేత నిర్ణయింపచేస్తారు. ఇది గొప్ప మహర్షుల యొక్క లక్షణం. అలాంటి మహర్షుల్ని మన పక్కన పడేసి కేవలం విగ్రహారాధన లేదని మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు కాబట్టి ఆయన తప్పు అని చెప్పడం మూర్ఖత్వం అవుతుందన్నమాట. విభేదాలు ఉండొచ్చుగాక ఒపీనియన్లో, కానీ ఇలాంటి మూర్ఖత్వాన్ని మనం సహించకూడదు. వేదాలు లుప్తమైపోయినాయి, గందరగోళం అయిపోయినాయి కాబట్టి అవి ఎప్పుడో మళ్ళీ ఎప్పుడు వస్తాయి బయటికి, ఏదో రెండో రాకడా అన్నట్టు ఇలాంటి మూర్ఖుల్ని మనం ఏం చేయలేమండి వినోద్ గారు. ఇది మూర్ఖత్వానికి పరాకాష్ట. వాళ్ళ చేతుల్లో మైక్ ఉంది, టీవీలు ఉన్నాయి, యూట్యూబ్లు ఉన్నాయి, మేము ప్రచారం చేసేస్తాం, మాట్లాడేస్తాం, మేము చెప్పింది వింటాం. ఎందుకంటే మీరందరూ చదవరు కదా, మీరందరూ చదువుకోరు. వేదాలను చదువుకుందుకు మనకు అవకాశం ఉన్నా చదవరు. కష్టపడండి, చదవచ్చు, తప్పకుండా చదవచ్చు. చూడండి రామస్వామి గారిని చూడండి, ఆయన ఒక రైతు, పేద రైతు. ఆయన చూడండి, ఆయన ఇల్లు చూడండి, ఎంత ఎంత గరీబ్ స్థితిలో ఉన్నాడు ఆయన. అయినా సరే ఆయన పట్టుదలగా యజ్ఞం చేశాడు. అది పద్ధతి. నేర్చుకోవాలి. నేను నేర్చుకుంటాను, తప్పేం లేదు, నేర్చుకోండి. ఫస్ట్ కొన్ని తప్పులు చేస్తాము, అయితే అయింది కాక. తప్పులు చేస్తే సరిదిద్దుకోవడానికి మనం ఉన్నాం కదా. అడిగితే ప్రశ్న అడిగితే, సార్ ఇలా చేశాను, ఇది అయిందా, తప్పు అయిందా, ఒప్పు అయిందా అంటే, లేదు నాయన తప్పు అవ్వలేదు, లేదు ఇది అయింది, ఇది మీరు సరి చేసుకోండి అని చెప్తాం అంతే. ఎవరన్నా అంతే, మొట్టమొదట నేర్చుకునేటప్పుడు తప్పులు చేస్తాం, చేసిన దాన్ని మనం సరిదిద్దుకోవాలన్నమాట. సరిదిద్దుకునే ప్రయత్నంలో మీరు అన్ని ప్రక్రియలు చేపట్టాలి. సో అందుకని వేదం లుప్తమైంది, గందరగోళమైంది, ఎందుకంటే వేదం చదవ చేత కాదు కదా. కాబట్టి వేదం చదవ చేత కాదు కాబట్టి ఆయన వేదం లుప్తమైంది అని చెప్తాడు. వేదం చదవండి బాబు, చదువుకోవడానికి నేర్చుకోండి, దానికి ఏమేమి భాష కావాలో, వ్యాకరణం కావాలో, దానికి కావాల్సిన వర్ణమాల ఏది కావాలో నేర్చుకోండి, తప్పే ఉంది. నేర్చుకుంటే మీకు రెండు మూడు ఏళ్ళు పట్టచ్చు. ఈ లోపల మీరు ఏమి లుప్తమైపోరు కదా, మీరు లుప్తం అవ్వరు కదా. సో నేర్చుకోండి. వేదము అటలం అలానే ఉంది, వేదం ఎక్కడికి పోలేదు, గట్టిగా చెప్తున్నాను నేను. సో దేర్ఫోర్ మీరు ఇది వినండి. వేదము అన్ని మంత్రాలు స్పష్టంగా ఉన్నాయి, ఎక్కడ ఏది లుప్తం కాలేదు. ఇది పోయింది అది పోయింది అనడానికి లేకుండా మహర్షి దయానంద సరస్వతి అన్నిటినీ సెట్ చేసి చూపించాడు. అన్ని కార్నర్స్ ఆఫ్ దేశానికి వెళ్ళి ఆయన తీసుకొచ్చి పెట్టి ఇది వేదం అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సంశయించవద్దు, వేదం ఎక్కడికి పోలేదు, లుప్తం కాలేదు. సూర్యచంద్రులు ఉన్నంత కాలము వేదం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి. మీ రెండో ప్రశ్నలు ఏమన్నారంటే, వేదాలు చదవాలంటే ఫస్ట్ పురాణాలు చదవాలి, అప్పుడే వేదాలు చదవాలి, లేకపోతే వేదాలు అర్థం కావు. అబ్బో, ఇదండి గొప్ప విషయం. నేను ఇదివరకు ఒక వీడియోలో పురాణాలు అంటే ఏంటో చెప్పాను. పురాణాలు అంటే ఏమిటి అని స్పష్టత ఇచ్చాను. ఈ అష్టాదశ పురాణాలు కాదు, పురాణము అంటే ఏమిటి, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఇలాంటివన్నీ కూడా పురాణాలు అంటారు.
కాబట్టి వాటిని చదవండి, అది కరెక్ట్, అది చదువుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం అందరం ఒక ప్రశ్న వేసుకుందాం. మీరు ఏం చేస్తారండి వినోద్ కుమార్ గారు, మీరు ఇప్పుడు నేను చెప్పింది కరెక్టో కాదు ఇప్పుడు ఇప్పుడు ప్రాక్టికల్గా మీరు తెలిసేసుకోవచ్చు, ఓకేనా? ఈ మనిషి భాస్కర్ రాజు గారు, తర్వాత ఆయన కిరణాస్త్రం ఇద్దరు ఏదో కూర్చొని ఇష్టాగోష్ఠి అని మాట్లాడుకుంటూ ఏదో మాట్లాడుకున్నారన్నారు కదా, దాని ప్రకారం వాళ్ళు తప్పు చెప్పారని చెప్పడానికి ఇప్పుడే నేను నిరూపించేస్తాను. మీరేం చేస్తారంటే భారతదేశంలో మీరు ఇది తెలుసుకోవాలి, గుర్తు గుర్తుపెట్టుకోండి వినోద్ కుమార్ గారు, ఖర్చు అయినా సరే తెలుసుకోండి. ప్రతి రాష్ట్రంలోకి వెళ్ళండి, గురుకులాల్ని టచ్ చేయండి. గురుకులాల్లో మొదట ఏమి నేర్పిస్తున్నారు? పురాణం నేర్పిస్తున్నారా, వేద మంత్రాలు నేర్పిస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా నేర్పిస్తున్నారా కనుక్కోండి. వేద మంత్రాలని నేర్పించిన తర్వాత, పౌరోహిత్యం నేర్పించిన తర్వాత, ఆ తర్వాతనే పురాణాలు మీరు కావాలంటే చదువుకోండి. అంతేకాని వేద మంత్రాలు నేర్పించకుండా పురాణ శ్లోకాలు బైహార్ట్ చేయించి అవన్నీ నేర్పించి అప్పుడు వేద మంత్రాలు నేర్పిస్తున్నారా కనుక్కోండి. భాస్కర్ రాజు గారు ఎంత అబద్ధం చెప్తున్నారో తెలిసిపోతుంది. ఖచ్చితమైన అబద్ధం చెప్తున్నాడు ఆయన. ఏ గురుకులంకి వెళ్ళినా ఎక్కడైతే పౌరోహిత్యం నేర్పిస్తున్నారో వేద మంత్రాలు నేర్పిస్తున్నారు, ఎక్కడైతే గురుకులాలు ఉన్నాయో వేదశాస్త్రాలు నేర్పిస్తున్నారో వేద మంత్రాలు నేర్పిస్తారు. తెలుసుకోండి ఇది. దానికంటే ముందర వాడు శిక్షాశాస్త్రము, అష్టాధ్యాయి ఇలాంటివి నేర్పించాలి. నేర్పిస్తే కానీ వేద మంత్రాలకు అర్థాలు చెప్పలేరు. కాబట్టి మెమరైజ్ చేయించేది వీళ్ళు ఎప్పుడు బైహార్ట్ చేస్తారు కాబట్టి వేద మంత్రాలని మెమరైజ్ చేస్తారు కాబట్టి వేదమంత్రాలే, ఎక్కడా కూడా మీకు పురాణ శ్లోకాలు చెప్పరు. తర్వాతగో ఈ ప్రవచనకర్తలు ఇలాంటి వాళ్ళకి టైం పాస్ కావాలి, వాళ్ళు గొప్పగా చెప్పుకోవాలి, మాకు చాలా తెలుసు అని చెప్పుకోవాలని చెప్పి అవి చెప్తూ ఉంటారు. ఎస్, అయితే ఇప్పుడు అష్టాదశ పురాణాలు చదవకూడదు అంటే తప్పకుండా చదవండి. దానిలో ఉన్న తప్పుల్ని ఏరేసి ఏరేసి ఫిల్టర్ చేసుకొని చక్కగా మీరు వాటిని ఉపయోగించుకోండి. కానీ వేదం నేర్చుకోండి. వేదం సులభం అయ్యా, చాలా సులభం, మీకేం కష్టం కాదు. రెండు మూడేళ్ళు కష్టపడతారు, భాష తెలిస్తే చాలు, కొద్దిగా అయిపోతుంది. కాబట్టి ఆయన భాస్కర్ రాజు గారు చెప్పింది ఇది కూడా తప్పు నాయన వినోద్ కుమార్ గారు. మీరు గురుకులాలు తిరగండి, తిరిగి మీరు తెలుసుకోండి. నేను భారతదేశంలో గుజరాత్ నుంచి ఒరిస్సా దాకా, కింద భారత తమిళనాడు కోయంబత్తూరు దాకా, ఆ పైన ఆ కింద కేరళలో కూడా అన్ని చోట్ల తిరిగాను. నేను తిరిగి మన శ్రీశైలం అడవిలో మొత్తం తిరిగాను, మళ్ళీ ఇక్కడ కర్ణాటకలో అడవుల్లో తిరిగాను. ఇవన్నీ తిరిగి తెలుసుకున్నాను. ఢిల్లీకి వెళ్ళాను, వారణాసికి వెళ్ళాను, అక్కడ జరుగుతున్న సిస్టమ్ తెలుసుకున్నాను, మాట్లాడుతున్నాను.
ఈ గందరగోళం సృష్టిస్తున్న భాస్కర్ రాజు గారు పాపం ఆయన ఎందుకు అట్లా అయిపోయారో తెలియదు. మరి బాగానే ఉండే మొన్నటి దాకా, మరి సడన్గా ఆయనకు ఆర్య సమాజం మీద కోపం వచ్చి ఆయన తిట్టిన తిట్టి కూడా తిడుతున్నాడు. సరే, బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆయన మీరు పంపించిన క్లిప్పింగ్లో నేను విన్నాను, ఆయన సరదాగా ఆయన ఒక మాట చెప్తున్నాడు అందులో ఏంటంటే, వేదవ్యాసుడు ఇలాంటి వాళ్ళు ఎవరు నరకానికి పోతారంటే క్రిస్టియన్లు, ముస్లింలు, దాంతోపాటు ఆర్య సమాజికులు, వీళ్ళు వెళ్తారు నరకానికి అని చెప్తున్నాడు. వేదవ్యాసుడు ఉన్నప్పుడు అటు క్రిస్టియన్ లేరు, హిందువులు లేరు, ఇటు క్రిస్టియన్స్ లేరు, ముస్లిమ్స్ లేరు, హిందువులు లేరు, ఈ ఆర్య సమాజికులు లేరు. కాబట్టి ఆయన ఎవరు నరకానికి పోతున్నారో తెలియదు. మొత్తానికి ఆయన క్లిప్పింగ్లో ఎంత పెద్ద జోక్ అంటే అది అది వీళ్ళందరూ నరకానికి పోతారని చెప్పి చెప్పారని చెప్పి భాస్కర్ రాజు గారు చెప్తున్నారట. ఇది ఇవన్నీ ఈ కామెడీ షోలు మీరు ఎన్నన్నా చూడండి, కానీ వాస్తవాలు ఇవ్వండి. సో వినోద్ కుమార్ గారు మీరు వెళ్తారు కదా, ప్రశ్న అడిగారు, సత్యం తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పింది సత్యమా అసత్యమా తెలుసుకోవాలంటే గురుకులాల్లోకి వెళ్ళండి, అన్ని గురుకులాలు తిరిగేసేయండి, మీ దగ్గర ఉన్న గురుకులాలన్నీ తిరిగేసేయండి. తిరిగేసేసి ఏం నేర్పిస్తున్నారో తెలుసుకోండి. మీరు వాళ్ళు చెప్పిన కాకుండా మీరు శిష్యుల నుంచి తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంది మీకు ఏమవుతుంది చెప్పండి. ఓ పని చేయండి, శ్రీశైలం వెళ్ళండి సరదాగా. శ్రీశైలంలో ఒక వేద పాఠశాల ఉంది, ఆడికి వెళ్ళి కనుక్కోండి ఏం ఏం నేర్పిస్తున్నారండి మీరు. ఫస్ట్ ఏం నేర్పిస్తారు? వేదాలు నేర్పిస్తున్నారా? వేద మంత్రాలు నేర్పిస్తున్నారా? మంత్ర పఠనం నేర్పిస్తున్నారా? దాని మంత్రాన్ని ఎలా పఠించాలో నేర్పిస్తున్నారా? ఇవి కాకుండా ఆ తర్వాత పురాణాలు నేర్పిస్తున్నారు, అయితే పురాణాలు ఫస్ట్ చెప్పేసేసి అప్పుడు వేదాలు నేర్పిస్తున్నారా? ఏం చేస్తున్నారు మీరు అని కనుక్కోండి, తెలిసిపోతుంది కదా. భాస్కర్ రాజు గారు ఎంత అబద్ధాలు చెప్తున్నారు. ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పేవాళ్ళ నుంచి సత్యం కావాలంటే ఇది ఇలా తెలుసుకోండి, ఓకేనా? సరే, ఇక మీ మూడో ప్రశ్నకు వద్దాం. సత్యార్థ ప్రకాశంలో కల్పితాలు ఉన్నాయి. ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు, సత్యార్థ ప్రకాశాన్ని నేను డిస్కస్ చేస్తాను రండి నాతో ఛాలెంజ్ అంటున్నాడు. ఆయనకు ఆ సత్తా లేదు సార్. వినోద్ కుమార్ గారు తెలుసుకోండి, ఆయనకు ఆ సత్తా లేదు పాపం. ఆయనకి పదాలకు అర్థాలు కూడా రావు ఆయనకి. అందులో అడిగామనుకోండి గాబరా అయిపోతాడు ఆయన. సో అలాంటి వాళ్ళని, అలాంటి మూర్ఖులతో మనం వాదించకూడదండి, తప్పు అవుతుంది. ఆయనకి రాదు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, నాస్తికులకు కూడా ఇదే, వాళ్ళు ఏదో ఆ ప్రశ్న అడిగితే నేను రెడీ అండి అని చెప్తున్నాను. సో విశేషం ఇదనమాట. కాబట్టి వినోద్ కుమార్ గారు ఆయనకి సత్యార్థ ప్రకాశం గురించి మాట్లాడలేడు, ఆయనకి అంత జ్ఞానం లేదండి. ఆయన పైగా ఒక మాట అన్నాడు మీరు పంపించిన క్లిప్పింగ్స్లో, ఏంటంటే విగ్రహారాధన లేదని వేదంలో ఎక్కడా లేదు అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఆయన తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. పైగా ఇంకో జోక్ ఏంటంటే ఆయన పురాణాలు ఫస్ట్ చదివి తర్వాత వేదాలు చదవాలంటాడు. ఆయన అనువదించిన వేదాల్ని నేను అనువదించాను అని చెప్పుకుంటున్నాడు. ఏవేవో భాష్యాలు, ఆ భాష్యాలు ఈ భాష్యాలు తీసుకొని ఫస్ట్ రాసేట. మరి పురాణాలు ఎందుకు రాయలేదు మొదట? మరి చెప్పిన వ్యక్తి ఆయనకే తెలియదు ఆ విషయం. సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ అబద్ధాలండి, ఇవన్నీ అబద్ధాలు. ఆయన ఏంటంటే ఒక్క ఒక దాని మీద స్టికాన్ అయ్యి కొంతమంది ప్రవచనకర్తలతో ఆయన కలిసి ఈ విధమైన ప్రొపగాండ చేయడం ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే విగ్రహారాధనని ప్రోత్సహించాలి రాబాయి, ఏమన్నా చెయ్యి. ఎందుకంటే జనాల్ని ఇంకాస్త మూర్ఖుల్ని చేసుకుంటూ పోవాలి. విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాల్ని పూజించుకోండి, అక్కడ ఉన్న క్యారెక్టర్ని పూజించుకోండి, కానీ ఆరాధన చేయకూడదు. ఆరాధన అనేది ఉపాసన, ఉపాసన మోక్షానికి వస్తుంది. ఇంకో మాట కూడా వాటిలో అన్నాడు ఆయన వినోద్ కుమార్ గారు. మీరు ఇంకా ఆయన చూడమన్నాడు కాబట్టి క్లిప్పింగ్స్ చూశాను. అందులో వేదం చదివినా మీకు మోక్షం రాదు, పురాణాలు చదివిందే మోక్షం రాదు అని చెప్తుంది. ఇదండి భయం. అసలు ఎంత భయంకరం అంటే ఇన్ని అబద్ధాలు చెప్పడం అన్నది ఎక్కడనూ ఎన్నడనూ చూడలేదు. వీళ్ళకంటే క్రిస్టియన్స్ ముస్లిమ్సే బెటర్ ఏమో, ఎందుకంటే కాస్తంత వాళ్ళు వివేచనతో మాట్లాడతారేమో. ఈయన మరీ భయంకరంగా మాట్లాడుతున్నాడు. తప్పండి భాస్కర్ రాజు గారు, ఇలాంటి పనులు చేయకండి భాస్కర్ రాజు గారు, తప్పు ఇది. మీకు మీరు ఇలా చేసుకుంటూ పోతే మీరే గోతిలో పడతారు పోయి. మీరు ఏదో మీ భజనల పనులు అందరికీ మంచి, నేను నేను చెప్పిన సత్యం నిరూపించాలని ప్రయత్నం చేస్తూ గుడ్డిగా వెళ్ళిపోతున్నారు. అలాంటి పనులు చేయకండి భాస్కర్ రాజు గారు, అవసరం లేదు మీకు. దీంతో ఆర్య సమాజంతో పనే ఉంది మీకు. మీరు మీరు సత్యం అని అనుకున్నప్పుడు పోండి. వేదవ్యాసుడు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఆర్య సమాజికులు ముగ్గురు నరకానికి పోతారని చెప్పాడు. అయ్యో అసలు కామెడీ షో నడిపించాడు ఆయన. సో ఇదన్నమాట. ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి. సో ఇప్పుడు లేదండి నేను అలా చెప్పలేదు, దాని ముందరని చెప్పింది వినలేదు, మీరు తర్వాత చెప్పింది వినలేదు, ఓన్లీ ఆ క్లిప్పింగ్ విన్నారని అనుకోండి, మీరు చెప్పేది అట్లానే ఉంది, మీరు అదే వేదం గురించి చెప్తున్నది అలానే ఉంది మీకు. సో మీరు మీకు ఎవరో ఒక ప్రవచనకర్త ఇది చెప్పాడు అని మీరు నమ్ముతున్నారు అనుకోండి, తప్పులేదు, మీరు నమ్ముకోండి. ఆయన జ్ఞానం ఉంది అని అనుకుంటున్నారు, తప్పులేదు, నమ్ముకోండి. కానీ వేదము మొట్టమొదటిది, పురాణాలు మానవ కల్పితాలు, ఇది గుర్తుపెట్టుకోండి. సృష్టి ఆది అందు వేదం ఇవ్వబడిందని వేదంలోనే చెప్పబడింది. నేను సృష్టితో పాటు ఈ వేదాన్ని ఇస్తున్నానని చెప్పాడే. పురుష సూక్తం చదవండి, పురుష సూక్తంలో ఉంది కదా, స్పష్టంగా ఉంది కదా. ఉన్నా కానీ లేదంటారండి. అప్పుడు లేదండి ఎన్నేళ్ళైందో తెలియదు, అదైతే పురాణాలు అయితే కనుక ఫలానా రాజు రాముడు కాలము అన్నీ ఉన్నాయి కదా, అది మానవుల కాలం అయ్యా, అది చరిత్ర అంటారు దాన్ని. అది కూడా తెలియదా నీకు? చరిత్రకి వేదానికి డిఫరెన్స్ లేదా? వేదంలో చరిత్ర ఉండదయ్యా బాబు. వేదంలో చరిత్ర ఉందని ఎవరు చెప్పారు? అజ్ఞానులు చెప్పుంటారు, జ్ఞానం ఉన్నవాడు ఎవడు చెప్పడు. వేదంలో చరిత్ర లేదు నాయన, లేదు. ఎవరన్నా ఉంది అనుకుంటే అది వాళ్ళ పొరపాటు, గ్రహపాటు కూడాను. వేదము సర్వమానవాళికి ఉపయోగపడే సకల సత్య విద్యల భూత భవిష్యత్ వర్తమాన కాలాల పుస్తకము, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం పొందుదాము, ఆనందంగా ఉందాము. ఇలాంటి మొండి ఆర్గ్యుమెంట్స్ చేయవద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. వేదం ఇవ్వబడిన కాలము స్పష్టము, సుస్పష్టము.
ఇంకా పురాణాలకే కాలం తెలియదు, అది ఎప్పుడు ఇవ్వబడిందో తెలియదు. అది మన వ్యాసుల వారు రాశారని చెప్తున్నారు. అది వ్యాసుల వారు రాసింది కాదు, ఎవడెవడో రాసేశాడు, వ్యాసుల వారు పేరు పెట్టేశారు, అయిపోయింది. నేను ఇప్పుడు అన్నా అనుకోండి, ప్రధానమంత్రి మోడీ ఈ మాట అన్నాడు అన్నా అనుకోండి, అబ్బో అయితే ఇది కరెక్టేరా బాబు, అది వెరిఫికేషన్ చెయ్యాలి. ఆ రోజుల్లో కేవలం గ్రంథాలు రాసేసి ఇట్లా ఇచ్చేశారు కాబట్టి వాటిలో ఎవడు ఏం చేశాడు, ఏం కల్పితాలు రాశాడో తెలియదు. వేదంలో అలా చేయడానికి వీలు లేదు కాబట్టి చేయలేక. ఇదండి విశేషం వినోద్ కుమార్ గారు. సో ఈ విషయం తెలుసుకోండి, సత్యాసత్యాలు తెలుసుకోండి, నేను చెప్పిన పరీక్ష చేయండి, గురుకులాలన్నీ తిరగండి, చిన్న చోటా మోటా కాకుండా యాక్చువల్ గురుకులాలు తిరగండి. ఎక్కడైతే వేదం నేర్పించబడుతుందో అక్కడికి వెళ్ళి అడగండి, మీరు ఏం నేర్పిస్తున్నారు, మొట్టమొదటి ఏం నేర్పిస్తారు, తర్వాత ఏంటి, తర్వాత ఏంటి, తర్వాత ఏంటి, అప్పుడు వాళ్ళే చెప్తారు. అప్పుడు భాస్కర్ రాజు గారు చెప్పే ఎన్ని అబద్ధాలు ఉన్నాయి మీకు తెలిసిపోతుంది. ఓకేనా అండి, ఉంటానండి. ఓం.